దుబాయ్ నుంచి అక్రమంగా బంగారం తీసుకొస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన కన్నడ నటి రన్యారావు వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. ఈ కేసుకు సంబంధించి చాలా సీరియస్ గా దర్యాప్తు కొనసాగుతోంది. అయితే ఈ గోల్డ్ స్మగ్లింగ్ కేసు మరో మలుపు తిరిగింది. నటి బంగారం స్మగ్లింగ్ వెనుక ఓ ప్రముఖ రాజకీయ నాయకుడి హస్తం ఉన్నట్లు వార్తలు బయటకొస్తున్నాయి. దీంతో ఈ కేసు కర్ణాటక రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. రన్యారావు నివాసంలో సోదాలు జరిపిన పోలీసులు కొన్ని బంగారు ఆభరణాలు, గోల్డ్ బిస్కెట్స్ ను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆభరణాలను బెంగళూరులోని ఓ జ్యువెలరీ బోటిక్ నుంచి కొనుగోలు చేసినట్లు గుర్తించారు. దీంతో ఆ దిశగా దర్యాప్తు చేపట్టగా కీలక విషయాలు తెలిసినట్లు సమాచారం. ఆ ఆభరణాలను ఓ రాజకీయ నాయకుడి తరపు కొనుగోలు చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం. ఈ నేపథ్యంలో గోల్డ్ స్మగ్లింగ్లో రాజకీయ నేతల హస్తముందని తేలడం సంచలనంగా మారింది. దీంతో ఆ నగల ధరను ఎవరు చెల్లించారు, ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందన్న విషయాలపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. రన్యారావు గోల్డ్ స్మగ్లింగ్ విచారణ ఓవైపు జరుగుతూ ఉండగా మరోవైపు ఈ కేసు గురించి కర్ణాటక సీఎం న్యాయ సలహాదారు ఏఎస్ పొన్నన్న చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. రన్యారావుకు ఉన్న రాజకీయ పరిచయాలతో సంబంధం లేకుండా చట్టం తన పని తాను చేసుకుపోతుందని పొన్నప్ప అన్నారు. ఈ కేసులో అధికారుల, రాజకీయ నాయకుల జోక్యం ఉంటే దర్యాప్తులో బయటపడుతుందని అన్నారు. ఇక రన్యారావు స్మగ్లింగ్ వ్యవహారంలో మరిన్ని కీలక విషయాలు వెలుగు చూశాయి. గతేడాదిలో ఆమె దాదాపు ముప్పై సార్లు దుబాయ్కి వెళ్లొచ్చినట్లు తెలుస్తోంది. కిలో బంగారం స్మగ్లింగ్ చేసినందుకు గాను ఆమె లక్ష రూపాయల చొప్పున వసూలు చేసినట్లు సమాచారం. అంటే ప్రతి ట్రిప్కు దాదాపు పన్నెండు నుంచి పదమూడు లక్షలు తీసుకునేదని ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైనట్లు తెలుస్తోంది. స్మగ్లింగ్ భారీగా జరగడంతో దీనిపై పోలీసులు సమగ్రంగా దర్యాప్తు చేపట్టారు.